మండల కేంద్రమైన దుర్గిలో భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు శ్రీరామనవమి పండుగను భక్తి శ్రద్ధలతో బీజేపీ మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆదివారం గ్రంథాలయం వద్ద ఉన్న బీజేపీ పార్టీ జెండాను సీనియర్ నాయకులు జక్కా సీతారామయ్య ఎగురవేసి గౌరవ వందనం పొందారు. ఈ సందర్భంగా macherla నియోజకవర్గ ఇన్ఛార్జ్ భిక్షపతి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. బీజేపీతో 2 సీట్లు గెలిచిందన్నారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ మన దేశాన్ని అభివృద్ధిలో ప్రపంచ దేశాలకు దీటుగా నిలిపాడని అన్నారు. అనంతరం పులిహోర, పానకం, పచ్చిపప్పు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వెలిదండి శ్రీనివాసరావు, మహిళా నాయకురాలు గంజర్ల లక్ష్మి, మండల అధ్యక్షులు మన్నెం మల్లయ్య, నాగెండ్ల మర్యాదాసు, తుపాకుల కోటేశ్వరరావు, కప్పెర పెద్దిరాజు, tdp నాయకులు కటకం రామ్మోహన్ రావు, చిరుమామిళ్ల రామకృష్ణ, చిరుమామిళ్ల శ్రీనివాసరావు, తక్కెళ్లపాటి కోటేశ్వరరావు, కప్పెర ఎల్లయ్య, మల్లె శ్రీను, జనసేన నాయకులు రుద్రాల రవి, కటకం భావనారాయణ, కూటమి కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మాతాకి భారత్ మాతాకి వందే వందే భారతీయ జనతా భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ 2 సీట్లతో ప్రారంభమై అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు భారతదేశంలోని అట్లనే ప్రపంచంలోని అతిపెద్ద పార్టీగా అవతరించింది. భారతీయ జనతా పార్టీ మున్ముందు రోజుల్లో దక్షిణాదిలో కూడా బాగా బలపడి పార్టీ బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా
గణపతి సోదరుడా స్వామి భక్తులను ఉద్ధరింప పళని కొండపైన వెలసినావా.